మనమందరం కలిసి నడుద్దాం, కలిసి మాట్లాడుకుందాం, మన మనసులను ఒకటిగా చేసుకుందాం. 1 2 3 4 5. చేతులు పక్క నుంచి కిందకి. 5 సెకండ్స్ ఉండాలి. 1 2 3 4. మనమందరం కలిసి నడుద్దాం, కలిసి మాట్లాడుకుందాం, మన మనసులను ఒకటిగా చేసుకుందాం. ఈ విధంగా చేసిన కారణంగా మన పూర్వీకులు తమ తమ లక్ష్యాలని చేరుకొని దేవతలుగా కీర్తించబడ్డారు. మనం కూడా వారి బాటలో నడవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ సంఘటన మంత్రం యొక్క భావార్థం. ప్రోటోకాల్ ప్రారంభమవుతుంది. ఎవరి స్థానంలో వాళ్ళు లేచి నిల్చోండి. హాఫ్ ఫీట్ డిస్టెన్స్ పెట్టుకోండి. చేతులు శరీరం పక్కన ఉంటాయి. ప్రారంభ స్థితి. అందరూ చేతుల్ని నడుము దగ్గరికి తీసుకొని రండి. నెక్ స్ట్రెచెస్ చేస్తాము. శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ తలని పూర్తిగా కిందకి తీసుకొని వస్తాం. శ్వాస సివియర్ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు చేయొద్దు. మీరు వాళ్ళందరూ నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ పూర్తిగా వెనక్కి, శ్వాస విడిచిపెడుతూ కిందకి, మళ్ళా శ్వాస తీసుకుంటూ వెనక్కి.
శ్వాస విడిచిపెడుతూ కిందికి, చివరిసారిగా శ్వాస తీసుకుంటూ వెనక్కి. 3 టైమ్స్ చేయాలి. అలా right side 3 times, left side 3 times చేస్తాం. శ్వాస ఆధారంగా చేయాలి. 3 సార్లు పూర్తయిన తర్వాత మీ తలని నిటారుగా ఉంచుతాం. నెక్స్ట్ హెడ్ని సైడ్కి ట్విస్ట్ చేస్తాం. తలని పక్కకు తిప్పాల్సి ఉంటుంది. శ్వాస తీసుకుంటూ తలని కుడి పక్కకు తిప్పండి పూర్తిగా. శ్వాస వదులుతూ నిటారుగా. మళ్ళీ శ్వాస తీసుకుంటూ కుడి ఎడమ పక్కకి వదులుతూ నిటారుగా. శ్వాస తీసుకుంటూ కుడి పక్కకి, రైట్ సైడ్ స్ట్రైట్గా, లెఫ్ట్ సైడ్ స్ట్రైట్గా, రిలాక్స్. సరే, వెర్టిగో సమస్య ఉన్న వాళ్ళు, సివియర్ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు చేయొద్దు. మిగిలిన వాళ్ళందరూ నెక్ రొటేషన్ చేస్తాం. శ్వాస తీసుకోండి, వదులుతూ తల కిందకి తీసుకుని వస్తాం. పూర్తిగా శ్వాస తీసుకుంటూ రైట్ నుంచి పూర్తిగా వెనక్కి తీసుకుని వెళ్ళండి. తలని అలా 3 సార్లు చేయండి. పూర్తిగా వెనక్కి శ్వాస తీసుకుంటూ వెనక్కి నుంచి కిందకు వస్తున్నప్పుడు శ్వాస వదిలిపెట్టడం. 3 సార్లు పూర్తయిన తర్వాత వ్యతిరేక దిశలో చేయాల్సి ఉంటుంది. ఎడమ నుంచి పూర్తిగా వెనక్కి ఆపోజిట్ సైడ్ చేయండి. శ్వాస తీసుకుంటూ ఎడమ నుంచి పైకి, వెనక్కి వెళ్ళిన తర్వాత శ్వాస వదులుతూ కిందికి. పూర్తిగా వెనక్కి శ్వాస తీసుకుంటూ వెనక్కి నుంచి కిందకు వస్తున్నప్పుడు శ్వాస వదిలిపెట్టాలి. షోల్డర్స్ స్ట్రెచింగ్ చేస్తాం. చేతులు శరీరం పక్కన పెట్టుకోండి. శ్వాస తీసుకుంటూ అదే దిశలో చేతులు పూర్తిగా పైకి శ్వాస తీసుకుంటూ.
క్యాంపెయిన్ భాగంగా యోగా అనేది చేయడం జరుగుతుంది. అందరూ నేర్చుకుంటున్నాము. మేము కూడా ఈ యోగాంధ్ర క్యాంపెయిన్ ప్రారంభించిన తర్వాతనే యోగా అనేది ఇంపార్టెంట్. యోగా చేయడం వల్ల మనకి ఫ్లెక్సిబిలిటీ బాడీలో పెరుగుతుంది, ఏజ్ రిలేటెడ్ ఇష్యూస్ అనేది రాదు. అట్లీస్ట్ ఆన్సెట్ కొద్దిగా డిలే అవుతుంది. 40 సంవత్సరాల్లో వచ్చేది 60 సంవత్సరాల తర్వాత there is a possibility. అది పోస్ట్పోన్ చేయాలి. మన హెల్త్ బాగుండాలి, మన మూమెంట్ ఎలాంటి రెస్ట్రిక్షన్స్ రాకూడదు. మీకు నీ జెట్ పెయిన్ కానీ బ్యాక్ పెయిన్ కానీ అలాంటివి రాకూడదు అంటే మనం ప్రతిరోజు స్ట్రెచింగ్ చేయాలి. సో యోగా అనేది ఏంటంటే మన శ్వాసను కూడా ఎలా తీసుకోవాలి, ఆ శ్వాసను తీసుకోవడం వలన మన బాడీ టెంపరేచర్ని, బాడీ మూమెంట్స్ని, మన థింకింగ్ ప్రాసెస్ని ఎలా రెగ్యులేట్ చేయొచ్చు అనేది కంబైన్ చేసి చేసే ఒక విధానం. మన ఓన్ యాన్సెస్టర్స్ డివైస్ చేసిన మెథడ్ కాబట్టి మీరందరూ అంటే ప్రభుత్వం చాలా ఎఫర్ట్ బట్టి మనం చేస్తున్నాము. జిల్లా స్థాయిలో చాలా మందికి ట్రైనింగ్ ఇచ్చాము. అప్పుడు వాళ్ళు వచ్చి మండల్ స్థాయి అధికారులకు అందరికీ ట్రైనింగ్ ఇచ్చారు.
ఈ మండల స్థాయి అధికారి అందరూ మీ ఊరుకు వచ్చి, విలేజెస్కు వచ్చి, విలేజ్లో ఉన్న అందరికీ యోగాంధ్ర యోగా ఆసనాలు నేర్పిస్తారు. ఇది యోగాంధ్ర క్యాంపెయిన్ ముఖ్య అజెండా. సో మీరందరూ దయచేసి నేర్చుకోండి. మీ మంచి కోసం చేసుకుంటున్నారు కాబట్టి దయచేసి శ్రద్ధగా నేర్చుకోండి. ఎందుకంటే గురువు గారు చెప్పారు మనకి, కొన్ని ఇష్యూస్ ఉంటే ఇలాంటి ఆసనాలు మీరు అవాయిడ్ చేయండి అని. అంటే అంత రీసెర్చ్ చేసి మనకు డివైస్ చేసిన క్యాంపెయిన్ ఇది. మీ ప్రాబ్లమ్స్ అన్ని జనరల్గా బీపీలు ఉంటాయి, వెర్టిగోలు ఉంటాయి, వాళ్ళు ఏది చేయకూడదు. డయాబెటీస్ చాలా మందికి ఉంది, అది తగ్గించుకోవాలని ఒక ఆసనం చెప్పారు గురుగారు. అలా మన కోసం డిజైన్ చేసిన ఇది యోగా కాబట్టి దయచేసి నేర్చుకోండి. ప్రతిరోజు ఒక అరగంటను మన కోసం, మన హెల్త్ కోసం మీరు అందరూ చెయ్యాలి అని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. ఈ అరేంజ్మెంట్స్ చాలా చక్కగా చేసిన కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్ ఆర్డీఓ గారికి, ఆయుష్ డిపార్ట్మెంట్కి, టూరిజం డిపార్ట్మెంట్ హెడ్కి, ఎంఆర్ఓ, ఎంపీడీఓస్ అండ్ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. All the very best. Have a great.